దేవునికి దూరపరిచేది ఏదైతే ఉందో మనలో అది తొలగించుకోవటానికి ప్రయత్నించాడు. సరే వినండి, ఈ ధనవంతుడు ఎవరు కొడుకుని చేశాడు కదా, కొడుకు చేశాడు బరువు బాధ్యతలు. కొడుకు ఏం చేస్తున్నాడంటే వ్యాపారం చేస్తున్న కొద్దీ, డబ్బు సంపాదించే కొద్దీ దేవుని మర్చిపోయాడు. బాధ్యతలు పెరిగిపోయి డబ్బు వచ్చేస్తుంది, డబ్బు విపరీతంగా వచ్చేస్తుంది. ఇక డబ్బు ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అనుకున్నాడు, దేవునికి దూరం అయిపోయాడు. వ్యాపారం చేస్తూ ఉన్నాడు, డబ్బులు వస్తున్నాయి, దాన ధర్మాలు చేయలేకపోతున్నాడు, ఎవరికి సహాయం చేయలేకపోతున్నాడు, డబ్బు ఉంది కదా ఇంకా మనకేంటి తిరుగు అనుకున్నాడు. కొన్ని రోజులకి అతనిలో కొన్ని బలహీనతలు వచ్చేసి దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళాడు. దేవుని సేవకుడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉన్నాడు, ఎందుకని దేవుని మర్చిపోయాడంటే డబ్బు పిచ్చి పట్టింది. కొంతమందికి డబ్బు పిచ్చి పడదు, డబ్బు ఉంటే చాలు బతికిపోతాం అనుకుంటాం. అందుకని ప్రభు సంపాదించాలనుకుంటే నువ్వు రూపాయి సంపాదించిన సంపాదన దేవుడు ఏం చేస్తాడు? కొన్ని లక్షల కోట్లుగా మనకి చేస్తాడు. చూడండి, ఈ డబ్బు పిచ్చితో దేవుణ్ణి మర్చిపోయి దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళయ్యా, వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళారు, మా నాన్న నాకు వ్యాపారం ఇచ్చాడు, నేను చాలా ఘోరమైన పొరపాట్లు చేశాను, చచ్చిపోతే దేవుని సన్నిధికి వెళ్తానా అని అడిగాడు అతను దైవ సేవకుని. నేను చచ్చిపోతే దేవుని సన్నిధికి వెళ్తానా? పరలోక రాజ్యంలోకి నేను ప్రవేశిస్తానా? దేవుని రాజ్యంలో నేను ఉంటానా అని అడిగితే ఆ దైవ సేవకుడు ఏమన్నా అంటే, కొన్ని నువ్వు వెళ్ళిరా, ఇంటికి వెళ్ళి మా నాన్న ఇద్దరం వెళ్తామని అడిగాడు. సరే నువ్వు వెళ్ళి ఒక కొండ కొనుక్కురా, కొండ మట్టి కొండ, కొన్ని గులకరాళ్ళు తీసుకురా, తర్వాత ఒక వెన్న ముద్ద తీసుకురా, వెన్న ముద్ద, వెన్నపూస అనేది వెన్న ముద్దను తీసుకురా అంటే ఆ ధనవంతుడు యవనస్తుడు డబ్బు పిచ్చోడు వెళ్ళాడు. వెళ్ళి ఒక కొండ, గులకరాళ్ళు, వెన్నపూస తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత గులకరాళ్ళు కుండలో పెట్టమన్నాడు. కుండలో గులకరాళ్ళు వేసాడు. తర్వాత వెన్నపూస ఆ కుండలో పెట్టమన్నాడు, కుండలో పెట్టాడు. ఇది తీసుకుని వెళ్ళి నదిలో కానీ చెరువులో కానీ పెట్టి, ఏంటిది కుండ పగలగొట్టమన్నాడు. అర్థమవుతుందమ్మా? వినాలి. ఈ కుండను తీసుకుని వెళ్ళి నదిలో పెట్టి, అంటే కుండలో ఏమున్నాయి? గులకరాళ్ళు, తర్వాత వెన్నముద్దు ఉంది. ఇది తీసుకుని వెళ్ళి నదిలో ఉంచి చెరువులో ఉంచి పగలగొట్టు అన్నాడు. సరే, ఈ ధనవంతుడు ఏం చేస్తాడంటే యవనస్తుడు తీసుకెళ్ళి ఆ కుండను తీసుకుని వెళ్ళి చెరువులో, ఏంటంటే సత్యాన్ని మనం గ్రహించాలి ఎప్పటికైనా సరే. సత్యము సత్యమే, న్యాయం న్యాయమే, అబద్ధం అబద్ధమే, నిజం నిజమే. కొంతమంది నిజమైన మాటలు చెప్తే, అరే తమ్ము చెల్లి నువ్వు తప్పు చేస్తున్నావు, ఇంకా చేయకూడదు, ఇది చేసేది నువ్వు పొరపాటు అంటే జీవితంలో ఇక వాళ్ళతో మాట్లాడరు. నువ్వు చేసేది కరెక్ట్ అన్నావు ఎన్నిసార్లు అయినా మాట్లాడతాను. నువ్వు చేసేది రాంగు చెల్లి, నువ్వు చేసేది తప్పు అని ఒకవేళ నేను చెప్పి ఇంటికా నుంచి వచ్చాను, మళ్ళీ నేను వెళ్ళాననుకో మళ్ళీ నా మొహం చూడదామే అంతే. ఎందుకని? నువ్వు చేసేది తప్పు అన్నావు కదా, తప్పుని తప్పు అనకూడదు ఈ రోజుల్లో. నువ్వెంత తప్పు చేసినా నిన్నే ఎంకరేజ్ చేయాలి నేను. అబ్బా భలే మంచివాడు, తప్పేముంది తమ్ముడు, నువ్వు చేసేదేమో తప్ప, చెల్లి తప్పేముంది, ఈ రోజుల్లో కామన్, ఆడిని ప్రేమించడం కామన్, అదేంటి తప్పు? బతకాలి కదా, ఏదో ఒకటి చేసుకోవాలి కదా. ఈ ఎలా ముసలోళ్ళలాగా ఉంటావా ఇంట్లో పడి ఏంటి? ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తా? పానీని ఫాదర్ గారు యవనస్తులు వదిలేయండి అంటారు. అమ్ము బాబోయ్, పానీని ఫాదర్ గారు యవనస్తులు అని అన్న వాళ్ళు అబ్బబ్బబ్బబ్బబ్బా అక్క భలే చెప్పిందిరా అని అక్క సపోర్ట్ చేస్తారు. కానీ ఈయన ఎప్పుడు అంతే, ఈయన ముసలోడు, మమ్మల్ని కూడా ముసలోళ్ళలాగా ఉండమంటారా అంటారు. అందుకని సత్యము చెప్పినప్పుడు వాక్య అనుభవం ఉన్న వాళ్ళు ఆలకించి మారతారు. ఆత్మ లోపించింది, అలా ఆత్మ లోపించినప్పుడు మళ్ళీ ఆత్మను పొందుకోవాలంటే దేవుని వాక్యాన్ని అంగీకరించాలి, అంగీకరించాలి. దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యాన్ని వినాలి. ఈ కొండను తీసుకువెళ్ళి చెరువులో పెట్టి టమేళ్ళని పగలగొట్టారు, డాముని పగలగొట్టారు. ఏంటిది? కుండ. దాంట్లో ఏముండే? మీరెవరు మాట్లాడకండి. ఏముండి అక్క? అమ్మా ఏముంది? అల్లుడి అన్నావా? ఏంటక్క చెప్పక్క. రాళ్ళు ఎనపోస ఈ మునిగినియే తేలినియే? ఆగండి చెప్పక్క. రాళ్ళు కూడా మునగవా? ఇంకేం మునుగుతాయి? కుండను పగలగొట్టినప్పుడు రాళ్ళు మునిగిపోయి వెన్నపూస తేలది. అప్పుడు ఆ దైవ సేవకుడు అంటాడు, బాబు నువ్వు కుండను పగలగొట్టావు కదా, మునిగిపోయిన రాళ్ళు తేలిన వెన్నపూస. వెన్నపూస దేనికి గుర్తంటే, అంటే ఇది సత్యం, రాళ్ళు మునిగిపోవాలి, వెన్నపూస ఖచ్చితంగా తేలాలి, అది సహజం అని చెప్పి ఏమన్నాడంటే, మంచి వాళ్ళు ఎప్పటికైనా దేవుని సన్నిధికి చేతదో సత్యం. రాళ్ళు ఎట్ట మునిగిపోయి వెన్నపూస ఎలా తేలిందో, మంచి వాళ్ళు ఎప్పుడైనా దేవుని సన్నిధిలో ఉంటారు, దేవుని సన్నిధికి వెళ్తారు.
చెడ్డవారు దేవుని సన్నిధికి వెళ్ళరు. ఈ రాళ్ళు ఎలా అంటే రాళ్ళు మునగటం ఎంత సత్యమో, వెన్నపూస నీటిలో తేలటం ఎంత సత్యమో, అలాగే రక్షించబడిన వారు దేవునికి సన్నిధికి వెళ్తాం అంతే సత్యము. రక్షించబడిన వారు నశించిపోవటం కూడా అంతే సత్యము. అంటే మనం భ్రమల్లో ఉంటాం, అబ్బబ్బబ్బబ్బబ్బా నా భక్తి ఎంత అంతగా, నేను ప్రార్థన చేసేస్తున్నాగా, దేవుని గుడికి వెళ్తున్నాగా అన్నంత మాత్రాన అది సత్యము కాదు.